మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోని గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఇలాంటి ఇంకెన్నో కథలను మరియు భక్తి కథలను కూడా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను ఫ్రెండ్స్. భాద్రపద గురువారము pitrupakshalu కాబట్టి ఆ సాయినాథుని శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి అని పూర్వకంగా అనుకుని సాయినాథుని దివ్య కథలను విన్నా మరియు చదివినా కూడా ఆ బాబావారి అనుగ్రహము మన పైన కలుగుతుంది. బాబావారు అవతారమూర్తి. ఆయన్ను ప్రత్యక్షంగా చూసి తరించిన వారు చాలా ధన్యులు. కనుక బాబావారితో సన్నిహితంగా మెలిగే అవకాశం పొందినవారు, ఆ పుణ్యమూర్తి సాంగత్యం పొందినవారు చాలా అదృష్టవంతులు. మహల్సాపతి, తాత్యా పాటిల్ తదితరులు ఎందరో బాబాతో సన్నిహితంగా గడిపారు. అలా వారి ద్వారా బాబాకి సంబంధించిన విషయాలు తెలుసుకునే అవకాశం కలిగింది. బాబావారు దర్శనానికి వచ్చినటువంటి భక్తులు తిరిగి వెళ్లే ముందు బాబావారి అనుమతి తీసుకుని వెళ్ళేవారు. అలా ఆయన సమ్మతిస్తేనే వెళ్ళాలి. బాబా గనుక ఇప్పుడు వద్దు అని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఆయన మాటను తేలిగ్గా తీసుకుని వెళ్ళిన భక్తులకు ఏవో ఆటంకాలు కలిగి మళ్ళీ వెనుతిరిగి రావాల్సి వచ్చేది. ఒక్కోసారి అయితే ప్రమాదాల బారిన పడేవారు. తన భక్తులు ఇబ్బందుల పాలు కాకూడదు అనే ఉద్దేశంతోనే కొన్నిసార్లు బాబావారు వారిని అడ్డగించేవారు. అయితే అది గ్రహించక ఏదో ముఖ్యమైన పని ఉందంటూ వెళ్ళి కష్ట నష్టాలు తీసుకుని కొని తెచ్చుకునేవారు. అలా ఆపదలు ఎదురైనప్పుడు కానీ బాబావారు ఎందుకు వద్దన్నారో గ్రహించేవారు కాదు. బాబావారి మాటల మీద గురి ఉన్నవారు మాత్రము ఆయన చెప్పినట్లు విని నిశ్చింతగా ఉండేవారు. సాయిబాబా వారు షిరిడీ వదిలి ఎక్కడికి వెళ్ళేవారు కాదు. ఎప్పుడైనా వెళ్తే షిరిడీకి ఉత్తరాన ఉన్న నీంగావు, దక్షిణాన ఉన్న రహతా గ్రామాలకు మాత్రం వెళ్ళి తిరిగి వచ్చేవారు. అలా ఈ రెండు ఊళ్లకు తప్పించి సాయిబాబా వారు మరెక్కడికి వెళ్ళింది లేదు. బాబావారు ఎప్పుడూ కూడా రైలు ఎక్కలేదు. ఇంకా చెప్పాలి అంటే రైలును కూడా చూడను కూడా లేదు. కానీ రైళ్ల రాకపోకల వేళలను, వాటి వివరాలను భక్తులకు వివరించి చెప్పేవారు. ఎవరు ఎక్కడికి వెళ్ళాలో, దారిలో ఎవరు ఎదురవుతారో కూడా చెప్పేవారు. అలా ఆయనది ఏది చెబితే అది అక్షరాలా జరిగేది. బాబావారు మసీదులోనే కూర్చుని ఎక్కడంటే అక్కడ ఏం జరిగింది, ఏమి జరగబోతున్నది చక్కగా చెప్పేవారు.
అయితే బాబావారు ఒక్కోసారి చిత్ర విచిత్రమైన సైగలు కూడా చేసేవారు. కొన్నిసార్లు పెద్ద పెద్దగా కేకలు వేసేవారు. ఇంకొన్నిసార్లు తనను తానే వీపు మీద చరుచుకునేవాడు. మరికొన్నిసార్లు పక్కనున్నటువంటి భక్తులను విసుక్కునేవారు. అలా ఆ చేష్టలన్నీ కూడా ఒక్కోసారి పిచ్చి ఫకీరు అనిపించేలాగా ఉండేవి. అయితే బాబావారు ప్రవర్తన కొన్నిసార్లు భయపెట్టేలా కూడా ఉండేది. కానీ వాటి వెనుక ఏదో గూఢార్థం ఉండేది. ఆ విధంగా కొద్దిసేపటి దాకా బాబావారు శాంతించేవారు కాదు. భక్తులకు బాబా ఎందుకలా చేస్తున్నారో ఎంత మాత్రం కూడా అర్థమయ్యేది కాదు. మరియు దూరాన ఉన్నటువంటి భక్తులు ఆకస్మిక ప్రమాదాల్లో చిక్కుకున్నప్పుడు వారిని కాపాడే ప్రయత్నంలో బాబా అలా చిత్రంగా విచిత్రంగా ప్రవర్తించేవారు. బాబా ఆ సంగతి చెప్పినప్పుడు పక్కనున్న వారికి ఆశ్చర్యంగానే ఉండేది. కానీ నమ్మశక్యం కానట్లుగా చూసేవారు. కానీ కొద్దిసేపటికే తమను కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ వచ్చిన భక్తులను చూశాక బాబావారు ఇక్కడే ఉండి కష్టాల్లో చిక్కుకున్నటువంటి వారిని ఆదుకున్న తీరు వారిని మరింత ఆశ్చర్యచకితులను చేసేది. మరియు మసీదులో ఓ మూల కూర్చుని ప్రపంచాన్నంతటినీ కూడా చూడగల మహిమాన్వితుడు మన సాయిబాబా వారు. కాబట్టి బాబాను చేరువగా చూసిన వారిలో కూడా అందరికీ ఆయన బోధలు అర్థమయ్యేవి కావు. బాబా మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించేవారు కాదు. కొందరు మాత్రమే బాబావారిని పరిపూర్ణంగా అర్థం చేసుకుని తూచా తప్పకుండా అనుసరించేవారు. అయితే వారిని బాబావారు అనుక్షణము కనిపెట్టుకుని ఉండేవారు. ఆ బాబావారి అద్భుతమైన అపూర్వమైన కరుణా కటాక్షములకు పాత్రులమైన వారు ఎంతో అదృష్టవంతులు. మట్టి కుప్పలోని రాయి వంటి వారు క్షణాల్లో అతి విలువైన వజ్రంలా మారిపోతారు. వారి కీర్తి ప్రతిష్టలు దిశ దిశలకు పాకిపోతుంది. అయితే ఈ అదృష్టము అందరికీ కూడా లభించదు. అనన్య చింతనతో, తీవ్రమైన తపనతో, సాధనతో భగవంతునికి సర్వస్వ శరణాగతి వనరించిన భక్త శ్రేష్ఠులకు మాత్రమే ఈ భాగ్యం లభ్యమవుతుంది. కనుక శ్రీ సాయిబాబానే తమ సద్గురువుగా నమ్ముకుని రేయింబవళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసినటువంటి హేమాద్రి పంత్, నానా చందోర్కరు, దాసగణు మహారాజు, తాత్యా కోటే పాటిలు, సీతాపతి మాధవరావు దేశపాండే వంటి వారు సామాన్య స్థితి నుండి ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థితికి ఎదిగి చరిత్రలో సుస్థిర స్థానము సంపాదించుకున్నారు. అలా వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారసులకు సైతం కూడా ఈనాటికి కూడా శ్రీ బాబావారు వారి రక్షణ కవచము లభ్యమవుతూనే ఉంది. అలానే ఒకసారి దాసగణు మహారాజు ఈశావాస్యోపనిషత్తుపై మరాఠీ భాషలో వ్యాఖ్యానం వ్రాయడానికి సంకల్పించాడు. ఈ గ్రంథరాజానికి వేదాలలో ఎంతో ఉన్నతమైన స్థానం కూడా ఉంది.
వేద సంహితలోని మంత్రములు ఉండటంతో దీనిని మంత్రోపనిషత్తు అని కూడా అంటారు. దీనికి వాజసనేయ సంహితోపనిషత్తు అని కూడా మరొక పేరు కూడా ఉంది. అన్ని ఉపనిషత్తుల కంటే శ్రేష్టముగా దీన్ని పండితులు భావిస్తూ ఉంటారు. ఈశావాస్యోపనిషత్తు గ్రంథములో ఆత్మను గూర్చి అపూర్వమైన వర్ణన ఉంది. గురువు స్థానంలో ఉండే యోగి శ్రేష్ఠుల గుణములను గూర్చి విపులంగా వ్రాయబడి ఉంది. మరియు కర్మయోగమును జ్ఞాన మార్గమును సమన్వయం చేసినటువంటి అద్భుత కావ్యంగా ఈ ఉపనిషత్తు గూర్చి పండితులు తెలియజేశారు. ఇటువంటి అపూర్వ గ్రంథంపై వ్యాఖ్యానం వ్రాయడానికి దాసగణు ప్రారంభించి రాత్రింబవళ్ళు కూడా ఆ గ్రంథాన్ని అధ్యయనం చేశాడు. కానీ ఆ గ్రంథము సరిగ్గా అతనికి అర్థం కాలేదు. ఎందరో పండితులను కలిసి తన అనుమానాలను నివృత్తి చేసుకున్నాడు. కానీ సంతృప్తికరంగా అతనికి సమాధానం లభించలేదు. చివరకు ఒక పండితుడు దాసగణుతో ఈ పవిత్రమైన గ్రంథాన్ని అధ్యయనం చేయడము, వివరించడము, చెప్పడము అంత సులువు కాదని ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి గురువు వద్దకు వెళ్ళి ఆయన ఆశీర్వాదములను పొందమని సలహా ఇచ్చాడు. అప్పుడు తాను ఇంతకాలము ఏ విధంగా కాలయాపన చేశాడో గుర్తించిన దాసగణు వెంటనే షిరిడీ వెళ్ళి శ్రీ సాయి కాళ్లపై పడి తనకు వచ్చినటువంటి కష్టాన్ని తీర్చమని ప్రార్థించాడు. శ్రీ సాయిబాబా వారు చిరునవ్వుతో ఆశీర్వదించి, ఏమాత్రము తొందరపడవద్దు, తిరుగు ప్రయాణంలో పార్లేలోని దీక్షిత్ కాగా పనిపిల్ల నీ సందేశాలను తీరుస్తుంది అని అన్నారు. ఆ మాటలు విన్నటువంటి ఇతర సాయి భక్తులు ఆశ్చర్యంతో అలానే ఉండిపోయారు. అయితే శ్రీ సాయిబాబా వారు తమతో హాస్యమాడుతున్నారని భావించారు. లేకపోతే చదువు సంధ్యలు లేని ఒక పనిపిల్ల దాసగణు యొక్క సందేహాలను ఎలా తీరుస్తుంది, ఇది అసాధ్యము అని అందరూ కూడా భావించారు. కానీ సాయిబాబా వారు భక్తాగ్రేసరుడైనటువంటి దాసగణు మాత్రము శ్రీ బాబావారు వారి మాటలపై విశ్వాసముంచి షిరిడీ నుంచి బయలుదేరి విల్లే పార్లేలోని కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లో ఉన్న బస చేశాడు. అలా ఆ మరుసటి రోజు ఉదయము దాసగణు నిద్ర లేవగానే పెరట్లో నుండి ఒక చక్కని పాటను విన్నాడు. దీక్షిత్ యొక్క పని మనిషి చెల్లెలు ఒక ఎర్రని చీర గురించి మృదు మనోహరంగా పాడుతూ ఉంది. అలా ఆమె చాలా బీద కుటుంబీకురాలు, చిరిగిపోయిన బట్టలను కట్టుకుంది. అయినా కూడా తన ఊహల్లో మెదిలే ఎర్ర చీర గురించి చక్కగా పాడుతూ ఉంది. అప్పుడు ఆమెపై జాలిపడ్డటువంటి దాసగణు అప్పటికప్పుడు ఒక ఎర్ర చీరను కొని ఆమెకు బహూకరించారు. ఆకలితో నకనకలాడే వారికి పరమాన్నం దొరికినట్లుగా ఆ చీరను చూడగానే ఆ పనిపిల్ల మనసు ఆనందంతో పరవళ్లు తొక్కింది. మరునాటి ఉదయం ఆ కొత్త చీరను కట్టుకొని వచ్చి ఉత్సాహంతో పనిచేసింది. అందరికీ కావలసినవి చేసి పెట్టింది. అప్పుడు ఆమె ముఖము ఆనందంతో వెలిగిపోయింది. మర్నాడు పాత బట్టల్లోనే ధరించి పనిలోనికి వచ్చింది. అయినా కూడా ఆమెలో ఆనందానికి అంతులేదు. నిన్నటి రోజు వలె అదే ఉత్సాహము, ఆనందము, నిరాశ నిస్పృహలు అన్నవి మచ్చుకైనా కూడా ఆమె ముఖంలో కానరాలేదు. అయితే ఇదంతా చూసినటువంటి దాసగణు జాలిభావము మెచ్చుకోలుగా మారిపోయింది. అప్పుడే అతనిలో అజ్ఞానాంధకారాలు పటాపంచలై జ్ఞానజ్యోతులు వెలిగాయి. ఈశావాస్యోపనిషత్తు కావ్యం యొక్క నిగూఢ రహస్యాలన్నీ కూడా శ్రీ సాయిబాబా వారి దివ్య అనుగ్రహం వలన క్షణాలలో అవగతమయ్యాయి. ఆ పిల్ల కటిక పేదది కావడం వలన చింగిపోయిన గుడ్డలు కట్టుకుంది. కొత్త చీర లభించినప్పుడు దానిని ధరించి రెండు సందర్భాల్లో కూడా ఆమె ఒకే విధమైన ఆనందంతో ఉంది. కనుక చీర ఉన్నప్పుడు లేనప్పుడు కూడా అదే సంతృప్తితో ఆమె ఉంది. కాబట్టి కష్టసుఖములనేవి భావనలను మన మనోవైఖరిపైనే ఆధారపడి ఉన్నాయి. మన పూర్వజన్మ సుకృతం వలన కష్టసుఖములను లాభనష్టములను భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. భగవంతుడిచ్చిన వాటితో మనము సంతృప్తులమై ఉండాలి. మనకు ఏమి ప్రసాదించినా కూడా అది మన మేలు కోసమేనని గ్రహించి అన్నింటినీ కూడా సమభావంతో స్వీకరించి ఆయనకు కృతజ్ఞులమై ఉండాలి. కనుక ఆ పిల్ల, ఆమె పేదరికము, ఆమె సంతృప్తి, ఆనందము, కొత్త చీర, దాసగణు యొక్క దానగుణము ఇవన్నీ కూడా భగవంతుని ప్రతిరూపాలే. అన్నింటి యందు ఆ భగవంతుడు సమానంగా వ్యాపించి ఉన్నాడు. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. భగవంతుని ఆజ్ఞ ప్రకారమే మనకు అన్ని సంఘటనలు కూడా సంభవిస్తాయి. అందువలన ఇతరులను కష్టపెట్టరాదు. ఇతరుల సొత్తుకై మనము ఆశించను కూడదు. మనకు ఉన్నదానితోనే సంతుష్టి చెందవలెను. మనకు ఏమైనా కావలసి వచ్చినప్పుడు హృదయపూర్వకంగా ఆ భగవంతుడినే ప్రార్థించాలి. కాక మనము మనకు శాస్త్రాల్లో విధింపబడిన కర్మలను ఎల్లవేళలా కూడా చూస్తుండాలి. భగవంతుని అనుగ్రహం కోసము సత్కర్మలు చేయటము అన్నింటికంటే మేలు. భగవంతుడు సర్వాంతర్యామి, జడ జీవ పదార్థాలన్నింటిలోనూ కూడా సమానంగా వ్యాపించి ఉన్నాడు. కాబట్టి అంతులేని నమ్మకంతో ఒక రాయిని కొలిచి ప్రార్థించినా కూడా మన కోరికలను తప్పక తీరుస్తాడు. కాబట్టి ఏ మానవుడైతే సమస్త జీవరాశి యందు కొలువై ఉన్న స్వరూపమైనటువంటి ఆత్మను దర్శిస్తాడో, అన్ని జడ జీవ పదార్థాలను కూడా ఒకే విధంగా భావిస్తాడో, అతను ఏ విధమైనటువంటి మోహములకు గురికాడు, ఎటువంటి సంతోష వికారాలకు కూడా గురి అవడు. దాసగణుకు శ్రీ సాయినాథుని అనుగ్రహం వలన క్షణంలో జ్ఞానోదయమైంది. విధంగా ఈశావాస్యోపనిషత్తులోని అంతరార్థము, నిగూఢతత్వము వెంటనే అవగతమయ్యాయి. ఆ గ్రంథంపై మరాఠీ భాషలో అపూర్వమైన రీతిలో భాష్యాన్ని రచించి శ్రీ సాయిబాబా వారికి అంకితం చేశాడు. ఈ ఈశావాస్యోపనిషత్తుపై మనకు లభించే వివిధ భాష్యాలలో దాసగణు మహారాజు రచించినటువంటి భాష్యాన్నే అత్యుత్తమమైన దానిగా ఇప్పటికీ కూడా పండితులు భావిస్తూ ఉన్నారు. షిరిడి సాయిబాబా వారి తత్వం ఏమిటి అని పరిశీలిస్తే మత సమన్వయాన్ని ప్రబోధించి, మత సామరస్యాన్ని పెంపొందించి, మతంలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్ది సంఘం ఆచరించాల్సినటువంటి సరైన విధానాన్ని బోధించారని సాయి తత్వాన్ని కూలంకషంగా పరిశీలించినటువంటి పెద్దలు చెబుతారు. భక్తి, జ్ఞాన, కర్మ మార్గాలు మూడింటిని కూడా మేళవించి వీటిని ఒకే మార్గంలో ఆచరించడం సాధ్యమని తాను ఆచరించి మరి సామాన్యులకు చూపించారు బాబావారు. మరియు సాయి భక్తి మార్గాన్ని అనుసరించినప్పటికీ కూడా ఎలాంటి మంత్రతంత్రాలకు ప్రాధాన్యం ఇవ్వలేదు. ఆయన ఎవరికీ కూడా ఏ మంత్రాన్ని ఉపదేశించలేదు. ఏ యోగ మార్గాన్ని ఆయన ఆచరింపచేయలేదు. పూజా విధానం అంటూ కూడా ఏ ప్రత్యేక పూజా విధానాన్ని ఆయన ప్రతిపాదించలేదు. యోగాన్ని, సత్కర్మల్ని ఆచరిస్తానని తన వద్దకు వచ్చినటువంటి ప్రాంతానికి చెందినటువంటి యోగిని కూడా ఆ పద్ధతుల నుంచి, ఏకాదశి నాడు ఉపవాసాలనే తంతు నుంచి కూడా ఆస్తికులను విముక్తులను చేయించి వారికి తిండి తినిపించడమే కాకుండా ఉల్లిపాయలు కూడా వారి చేత తినిపించాడు. తిథి, వార, నక్షత్రాలకు ఆయన ఎలాంటి ప్రాధాన్యం ఇవ్వలేదు. ధ్యాన మార్గానికి పట్టం కడుతూనే భక్తి ప్రేమల్ని ప్రోత్సహించారు. మరియు ధ్యాన మార్గంలో నడవలేమని అనుకునే వారిని సాకారం నుంచి నికారం వైపు ప్రయాణం చేయమని ప్రబోధించారు ఆయన. అనే రాధాబాయి దేశ్ముఖ్ అనే వృద్ధ మహిళ దగ్గర మాత్రమే ఆయన నిజమైన ధ్యాన మార్గాన్ని సవివరంగా బోధించారు. గురు శిష్య బంధాన్ని, గురువుకున్న ప్రాధాన్యాన్ని, ధ్యాన సాధన ప్రాధాన్యాన్ని ఆయన కూలంకషంగా వివరించారు. మరియు ఆత్మజ్ఞాన సాధన మార్గంలో నడవాలి అనుకునే వారికి హృదయ వైకల్యం ఉండాలని, ఎల్లప్పుడూ కూడా ఆత్మను చూసుకోగలిగే శక్తిని సాధన ద్వారా అభివృద్ధి చేసుకోవాలని బాబావారు సూచించారు.
ఆత్మజ్ఞాన సాధకుడు అయినప్పటికీ కూడా ఇంద్రియ నిగ్రహము అంత తేలిగ్గా అలవడదని, దాని ప్రతినిత్యము సాధనతో అలవర్చుకోవాలని తార్కాణాలతో సహా నిరూపించారు. ప్రారబ్ధ కర్మలతో బాధల్ని అనుభవిస్తూ ఉన్నటువంటి మానవుల బాధలన్నింటినీ కూడా తాను స్వీకరించి వాళ్ళను బాధల విముక్తి నుంచి చేశారు. అంటే కొలిమిలో పడినటువంటి పసిబిడ్డను తన చేతిని కాల్చుకొని బాబావారు రక్షించారు. భక్తుడి చెడు కర్మను తానే అనుభవించి అతని కష్టాన్ని తొలగించిన బాబా విధానమే ఆయన అసలైన మార్గము అని మనకు అవగతమవుతుంది. ఎలా అంటే కుచేలుడి దారిద్ర్యం మొత్తాన్ని కూడా 3 పిరికిళ్ళ అటుకులు తీసుకోవడం ద్వారా తొలగించినటువంటి శ్రీకృష్ణుడి తరహాలో బాబావారు తన భక్తుల బాధల్ని, ఆకలిని, వ్యాధులను తొలగించారు. వారి బాధలను ఆయన భరించారు. ఇలాంటి తత్వాన్ని బాబావారు తప్ప మరే సిద్ధపురుషుడు కూడా ప్రదర్శించలేడు. బాబావారు తన దేహాన్ని నడపటం కోసము, దేహానికి స్వతహాగా ఉండే ఆకలిని తీర్చడం కోసము షిరిడీ గ్రామంలో భిక్షాటన చేసేవారు. ఒకసారి ఆయన షిరిడీలో భిక్షాటన చేస్తూ ఉంటే అప్పుడు ఒక ఇల్లాలు సాయిబాబాని ఒక రొట్టెను అందించింది. అప్పుడు తాను ఇచ్చినటువంటి ఆ రొట్టెను తీసుకుని బాబావారు తింటారని భావించింది. అయితే ఆ ఇల్లాలు ఇచ్చిన రొట్టెను అందుకున్నటువంటి బాబావారు దాన్ని అక్కడే ఉన్నటువంటి ఓ కుక్కకు అందించారు. అయితే ఆకలిగా ఉన్న ఆ కుక్క ఆ రొట్టెను అందుకుని ఆబగా తినడం ప్రారంభించింది. ఇలా బాబా చేసిన చర్యను ఆ ఇల్లాలకి చాలా వింతగా అనిపించింది. అదేంటి బాబా, నా దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక రొట్టె మీకు ఇచ్చాను, మీరు ఆ కుక్కకి దాన్ని వేశారు, ఇప్పుడు మీ ఆకలి ఎలా తీరుతుంది అని ప్రశ్నించింది. దానికి బాబావారు చిరునవ్వుతో సమాధానమిస్తూ, ఆ కుక్క ఆకలి తీరితే నా ఆకలి తీరినట్లే అని అన్నారు. బాబావారి జీవకారుణ్యానికి తార్కాణంగా నిలిచే అనేక సంఘటనల్లో ఇది కూడా ఒకటి. బాబావారి గురించి యావత్ ప్రపంచానికి తెలియజేసినటువంటి మొదటి గ్రంథము శ్రీ సాయి సచ్చరిత్ర. దీనిని మరాఠీ భాషలో హేమాద్ పంత్ అనే సాయి భక్తుడు రచించారు. 1916లో ఆయన ఈ గ్రంథాన్ని రాశారు. బాబావారిని చాలా దగ్గరగా చూస్తూ, ఆయనతో సన్నిహితంగా ఉంటూ తన ఎదుట జరిగిన సంఘటనలు, భక్తులు చెప్పినటువంటి అనుభవాలు ఇలా అన్నింటినీ కూడా ఆయన ఈ గ్రంథాన్ని రాశారు. అనేక భాషల్లోకు అనువాదమైన ఈ సాయి సచ్చరిత్ర సాయిబాబా భక్తులకు నిత్య పారాయణ గ్రంథంగా గౌరవం అందుకుంటోంది. ఈ హేమాద్ పంత్ అసలు పేరు రఘునాథ దాబోల్కరు.
సాయిబాబా ఆయన్ని హేమాద్ పంత్ అని పిలుస్తూ ఉండటంతో ఆ పేరే ఆయనకు స్థిరపడింది. అయితే హేమాద్ పంత్ మొదటిసారి షిరిడీ సాయిని దర్శించడానికి వచ్చినప్పుడు ఆసక్తికరమైన సంఘటన జరిగింది. ఆధ్యాత్మిక అభిలాష అయినటువంటి హేమాద్ పంత్ సద్గురువును అన్వేషిస్తూ షిరిడీకి చేరుకున్నారు. ఈ హేమాద్ పంత్ మొదటిసారి బాబావారిని దర్శించినప్పుడు బాబా తన ముందు తిరగలిని పెట్టుకుని గోధుమలు విసురుతూ ఉన్నారు. అయితే పక్కనే ఉన్నటువంటి గోధుమలు తిరగలిలో పోస్తూ పిండిగా మారుస్తూ ఉన్నారు. అప్పుడు షిరిడీ సాయి భిక్షాటన చేసి కడుపు నింపుకుంటూ ఉంటారని హేమాద్ పంత్ అప్పటికే విని ఉన్నాడు. మరి భిక్షాటన చేసి బాబావారు తిరగల్లో ఎందుకు పిండి విసురుతున్నాడో హేమాద్ పంత్కి అర్థం కాలేదు. అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాము అని ఆయన బాబాని గమనిస్తూ అక్కడే ఉండిపోయారు. ఇద్దరు మహిళలు బాబా దగ్గరికి వచ్చారు. వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి గోధుమలు తీసుకుని తిరగల్లో వేస్తూ వాటిని పిండి చేయడానికి సహకరించారు. అలా వాళ్ళు కాసేపు తిరగలి తిప్పి ఉన్న గోధుమలన్నింటినీ కూడా పిండిగా మార్చారు. అలా గోధుమలన్నీ కూడా పిండి అయిపోయిన తర్వాత ఆ మహిళలు బాబావారు భిక్షాటన చేసుకునే నువ్వు ఈ పిండిని ఏం చేసుకుంటావు, మాకు ఇచ్చేస్తే నీకు కొన్ని రొట్టెలు ఇస్తాము అని అన్నారు. అలా వారి మాటలు విన్నటువంటి బాబా వారి మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ పిండి మన పొట్టలు నింపడానికి కాదు, ఈ పిండిని తీసుకువెళ్ళి ఊరవతల పారబోసి రండి అని గద్దించాడు. బాబా వారిని పిండి అడిగి పొరపాటు చేశామని అర్థం చేసుకున్న ఆ మహిళలు ఊరి చివరన పారబోయడం కోసము ఆ గోధుమ పిండిని తీసుకుని వెళ్ళారు. బాబా చేసిన ఈ చర్య కూడా హేమాద్ పంత్కి ఎంత మాత్రము కూడా అర్థం కాలేదు. ఆ గోధుమ పిండి మన పొట్టలు నింపడానికి కాదు అని చెప్పిన బాబా దాన్ని ఎవరికి ఇవ్వాలో వారికి ఇచ్చి సద్వినియోగం చేయాలి, అలా కాకుండా ఊరి చివర పారబోసి రమ్మన్నాడు ఎందుకో అని ఆలోచించడం మొదలుపెట్టాడు. హేమాద్ పంత్ సందేహానికి ఆ తర్వాత సమాధానము బాబా వారితో ఉండే భక్తుల ద్వారా లభించింది. ఆ సమయంలో కలరా వ్యాధి వ్యాపించి ఉంది. షిరిడీ గ్రామ ప్రజలు కలరా వ్యాధి నుంచి తమను కాపాడాలని సాయిబాబా వారికి విజ్ఞప్తి చేశారు. ఆ విధంగా కలరా వ్యాధిని నివారించడం కోసమే బాబావారు తిరగలి విసిరి గోధుమ పిండి తయారు చేసి దాన్ని ఊరి చివర పారబోసి రమ్మన్నారని అర్థము అని హేమాద్ పంత్ తెలియజేసుకున్నాడు. బాబావారు విసిరింది గోధుమలను కాదని కలరా మహమ్మారినే పిండి చేసి ఊరి చివర పారబోయించారని అవగతమైంది. కాబట్టి బాబావారు ఏ పని చేసినా కూడా ఎందుకు చేస్తున్నారో చెప్పరు. కానీ చేసే ప్రతి పని వెనుక కూడా ఓ అంతరార్థం ఉంటుందని హేమాద్ పంత్కి అర్థమైంది. ఆ తర్వాత ఆయన షిరిడీలోని స్థిరపడిపోయారు. శ్రీ సాయి సచ్చరిత్ర రాసి తన జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.
లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. వారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.